2 నెలలు ఒక్కొక్క రోజు సంతోషంగా గడిచింది. నైస్, చాలా బాగున్నాయి. ఇవి జాగ్రత్తగా ఉంచు, మా ఇంట్లో ఉంచుకోలేను.
ఓకే మళ్ళీ నువ్వు దిగులు పడకు.
సూర్య రేపు వస్తున్నాడు. నిన్నెలా కలవాలో మాట్లాడాలో తెలియడం లేదు. వాడు నైట్ మొత్తం నిద్రపోడు.
మళ్ళీ ఒక ఐడియా.
ఏంటో చెప్పు.
సూర్య నిద్రపోవాలి, మనం మీట్ అవ్వాలి, అంతే కదా. నేను నీకు నిద్ర మాత్రం కొనిస్తాను. అది పాల్లో కలిపి నైట్ వాడికిచ్చేసే. సూర్య మత్తుతో పడుకుని పోతాడు. మన రూట్ క్లియర్. ఇదంతా కొద్ది రోజులకే. ఆ తర్వాత సూర్యకి మన ప్రేమ గురించి చెప్పి మేనేజ్ చేసుకుందాం.
సూర్య పాపం, ఇవన్నీ తప్పు కాదా?
నిద్ర రాకపోవడం తనకు జబ్బు, అందువల్ల ఇదొక ట్రీట్మెంట్ అనుకో.
అందుకు నేను ఒప్పుకున్నాను.